నాయి బ్రాహ్మణులు క్షౌరశాలలకు సెలూన్స్కి ఇచ్చేటువంటి కరెంట్ ఏదైతే ఉందో ఆ కమర్షియల్ తీసేసి చాలా చీప్ గా అగ్వగా వాళ్ళ కరెంట్ సప్లై చేస్తా ఉన్నాం. నేను మత్తుకొకటి చెప్పినాను, ఇటువంటి అన్ని
చెరువు కట్టకాన్నో చెట్టు కిందనో గుడి మీదనో గడ్డాలు గీసే పరిస్థితి ఉండద్దు. హైదరాబాద్ లో ఎట్లయితే సెలూన్స్ ఉంటాయో తెలంగాణ ప్రతి మారుమూల గ్రామంలో కూడా అటువంటి మంచి సెలూన్ ఉండాలి. ఆ విధమైనటువంటి వంద శాతం సబ్సిడీతోని లక్ష రూపాయలకు ఒక సెలూన్ చొప్పున ముప్పై వేల సెలూన్లు కూడా తెలంగాణ వ్యాప్తంగా మనం మంజూరు చేసుకుంటా ఉన్నాం. ఏ ఒక్కరిని కూడా మినహాయించం.
వాళ్ళు వాడుకునే నీటికి కానీ, దోబిఘాట్ల వాడుకునే కరెంట్ కానీ వాటన్నిటికి కూడా డిసెంబర్ మాసం నుంచి ఫ్రీ పవర్ సప్లై ప్రభుత్వం చేస్తా ఉంది హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద. కాబట్టి ఎంబీసీలుగా ఉన్నటువంటి ఇద్దరు, అటు నాయి బ్రాహ్మణులు కావచ్చు, ఇటు దోబీస్ రజక సోదరులు కావచ్చు. ఇది ఎందుకోసం చేస్తా ఉన్నామంటే మనకు కొందరికి అర్థం కాని విషయం. నేను చాలాసార్లు చెప్పినాను, సఫాయి కార్మికుల విషయం.